మీరు రెండింతల బలంగా మరియు దృఢంగా అవగలరు మరియు మీ పార్ట్నర్తో ఉన్న అనుబంధం ఇంకా స్ట్రాంగ్గా చేసుకోగలరు. స్నేహితులారా, ఒకవేళ మీరు కూడా మీ భార్యను మీరు కూడా మీ భార్యను సంతోషంగా ఉంచలేకపోతున్నారా? మీరు సరిగ్గా చేయలేకపోయినా లేక మీలో శక్తి తక్కువుంది అనిపించినా మీరు త్వరగా అలసిపోతారు మరియు దీనివల్ల ఎక్కువసేపు పర్ఫామ్ చేయలేకపోతారు. అయితే సిగ్గుపడడం మానేయండి. ఎందుకంటే ఆయుర్వేద మరియు ప్రాచీన పద్ధతుల్లో ఆయుర్వేద ఔషధాలతో మీ స్టామినా పెంచుకోవచ్చు. ఆయుర్వేదంలో సురక్షితమైన మరియు విజయవంతమైన ఔషధం ఒకటుంది. అదే లివ్ మస్తాంగ్ ఆయుర్వేద క్యాప్సూల్. ఎవరైనా పురుషులు ఈ ఆయుర్వేద మందు లివ్ మస్తాంగ్ని తీసుకుంటారో వారి జోష్, బలం మరియు ఎనర్జీ డబుల్ అవుతుంది. దీనివల్ల భార్యాభర్తల ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలి ఎప్పటికీ వెళ్ళదు. ఇందులో ఆఫ్రికా నుంచి వచ్చిన ఒక అద్భుతమైన హర్బ్ ములాందో ఉన్నందువలన మీ వయసు ఏదైనా కానీ, పాతిక లేదా డెబ్బై, ఇది అలాంటి రిజల్ట్ని ఇస్తుంది. ఈ సంవత్సరం ఆఫ్రికా నుండి కూడా అక్కడ వాళ్ళు దీనికి ఆర్డర్ పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఇప్పటి వరకు మొలాండోని ఊరికే తీసుకునేవారు. ఇప్పుడిది రీసెర్చ్ ప్రకారంగా లివ్ ముస్తాంగ్లో ఉన్న కీలకమైన రసాయనాలు ప్రభావంగా ఇంట్రెస్ట్లో లోపం లేదా ఇతర సమస్యలు ఎనభై శాతం మందిలో తగ్గిపోతుందని ప్రూవ్ అయింది. ఎవరైనా పురుషులు వారి ఇంట్రెస్ట్ని మరియు బలంని పెంచుకోవాలనుకుంటే మాత్రం ఈ ఆయుర్వేదిక్ మందు ఆఫ్రికన్ ఔషధం మొలాండోతో తయారైన లివ్ మస్తాంగ్ను తప్పక వాడాల్సిందే. ఈ మందు వాడి మీరు మీ పర్సనల్ లైఫ్లో ఇంటిమేసీని ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు మరియు మీరు ఎప్పుడూ ఒక యవ్వనంలో ఉన్నవాళ్లాగా మీ పెరుగుతున్న వయసులో కూడా త్వరగా అలసిపోకుండా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలరు. దీనికోసం మీరు తీసుకోవాల్సింది లివ్ మస్తాంగ్ యొక్క ఒక క్యాప్సూల్. ఇది తీసుకున్న తర్వాత పెరుగుతున్న వయసులో యవ్వనం తిరిగి వస్తుంది మరియు ఎక్కువ బలం మరియు జోష్తో నిండి ఉంటారు.
సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు. అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేనిదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.
మునుపు నేను అనుకునేవాడిని బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే భార్యని ఎక్కువగా సుఖపెట్టచ్చు అని. కానీ అలా ఉండదు. చిన్న ప్రాబ్లంగా ఉన్నది కాస్త ఇప్పుడు పెద్దదిగా మారింది. తనని నేను సంతృప్తి పరచలేకపోతున్నాను. నా ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడానికి నేను ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ట్రీట్మెంట్లు చేయించుకున్నాను. డబ్బు వృధా అయింది కానీ నా ప్రాబ్లం సాల్వే కాలేదు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నప్పుడే దేవుడిలాగా నా చేతికొచ్చింది లివ్ ముస్టాంగ్. దీన్ని తీసుకుని వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నా లైంగిక సమస్య తీరిన తర్వాత నా భార్యతో దాంపత్య జీవితం ఎంతో సుఖంగా గడిపాను. నా ప్రాబ్లంని సాల్వ్ చేసింది ఈ లివ్ ముస్టాంగ్.